ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై తొమ్మిది, ఒకటవ భాగం. సీతాపతి బాణం చూశాను. నా కర్మచక్ర అనుభవాలు. నా పంచశిష్యుల వేట. ఎప్పుడైతే నాలో శ్రీ దత్తుడు నాలో ప్రవేశించినట్లు అనుభూతి కలిగిందో ఆ క్షణం నుంచి నాలో నాకే తెలియని అవధూత లక్షణాలు ప్రకటితమవుతున్నాయి. దానితో ప్రాపంచిక విషయాలు దాటిన అవధూతలాగా ఉండేవాడిని. అలాగే వేరే సాధకులకు నేను ఒక దీక్షా గురువుగా మారుతున్నానని అనుభూతి కలగసాగింది. నేను దీక్షా గురువుగా ఇరవై ఏడు మందికి, అలాగే సద్గురువుగా ఐదుగురికి, పరమ గురువుగా ఒకరికి మోక్షప్రాప్తి కలిగించాలని, అదే ఈ చక్రం యొక్క ప్రారబ్ధ కర్మయని, ఎప్పుడైతే వీరందరి శిష్యకర్మ నివృత్తి అవుతుందో ఆనాడే నాకు ఈ కర్మచక్రం ఆధీనం అవుతుందని నా మనోనేత్రం ముందు ప్రస్ఫుటంగా కనపడసాగింది. దానితో తమ ధర్మ సందేహాలు, సాధనా సందేహాలు తీర్చుకోవడానికి సాధకులు రావటం మొదలుపెట్టినారు. వీరిలో నా వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి, అలాగే కాని వాళ్ళను వదిలించుకోవటానికి అచ్చంగా నేను కూడా శ్రీ దత్తస్వామిలాగా ప్రవర్తించడం, మాట్లాడటం, చేష్టలు చేయడం అంతా నా ప్రమేయం లేకుండా జరుగుతూ ఉండేది. కొన్నిసార్లు నా ప్రమేయం ఉంటే ఎక్కువసార్లు నా ప్రమేయం ఏమీ ఉండేది కాదు. నా శరీరమును ఉపయోగించుకొని నా చేతులతో ఆయన అనగా దత్తస్వామి చేతలు చేస్తున్నాడని నాకు అవగతమైంది. లోకానికి బయటికి చెప్పుకోలేని స్థితి పరిస్థితి. ఎక్కడ నేను ధన, వ్యాప్తి, పీఠ, మఠ, కామ, మోహ, వ్యామోహ ఆశలకి గురైతే నా స్వామి నా నుంచి వెళ్ళిపోతాడని చెప్పకనే చెప్పడంతో మౌన బ్రహ్మగా మారి అతన్ని చూస్తూ గమనిస్తూ ఊరుకోవడమే తప్ప ఏమీ చేయలేకపోయేవాడిని. కొన్నిసార్లు నాలో నేను నవ్వుకోవడం, ఏడవటం, పెద్దగా అరవటం, గంతులు వేయటం, ఆకాశం కేసి వెర్రి చూపులు చూడటం, నా దగ్గరికి వచ్చే వారిని తిట్టడం, బండబూతులు తిట్టడం, నా అనుకునే వారితో ప్రేమ ఆప్యాయతగా ఉండటం కానీ వారిని నానా విధాలుగా బాధ పెట్టడం, నా వాళ్ళు తెలిసి తెలియక చేసిన తప్పులను వారిని ఏదో రకంగా శిక్షించడం, వారికి ప్రాయశ్చిత్తం చేయటం, నా దగ్గరికి చెడు ఆలోచనలతో చేరేవారిని దూరంగా ఉంచడం, వారిని భయపెట్టి నేను మాయలో ఉన్నాను అని నమ్మకం వాళ్ళకి కలిగించడానికి నానా మాటలు అనటం, వారిని కష్టాలతో బాధ పెట్టడం చేస్తూ ఉండేవాడిని. ఈ విధంగా దత్త ఉపాసకులు, దత్త స్వరూప్ స్వస్వరూప దర్శనం పొందిన అవధూత యోగులు అయిన శ్రీపాద శ్రీ వల్లభుడు, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి, షిరిడి సాయిబాబా, తాజుద్దీన్ బాబా, శ్రీ త్రైలింగ స్వామి, పవనానంద సరస్వతి ఇలా ఎందరో యోగులు ఉన్నారని వారి జీవిత చరిత్రల ద్వారా తెలుసుకున్నాను. నా పంచశిష్యుల వేట. యోగిరమణ మూడవ స్థానం.
ఇందులో నా తృతీయ శిష్యుడిగా యోగి రమణ నిలుస్తాడు. ఇతడి గురించి మీకు నిజ వెంకన్న భక్తుడు అనే అధ్యాయంలో చెప్పడం జరిగింది. అనగా యోగి రమణ తన ఇష్టదైవం వెంకన్న స్వామి యొక్క ఇష్టదేవత సాక్షాత్కార మాయను దాటలేకపోయినాడు. అనగా మణిపుర చక్రం మాయ దాటలేకపోయాడు. దానితో వారి సాధన పరిసమాప్తి అయ్యింది. సంసారి అయిన బ్రహ్మచారి జీవితం సాగిస్తున్నాడు. ఇతను నాకు పరిచయం అయ్యే సమయంలో నా సాధన ప్రారంభ దశలోనే ఉండటం వల్ల ఇతనికున్న ఈ సాక్షాత్కార మాయను దాటించలేకపోయినాను. నా సాధన పరిసమాప్తి సమయానికి నాకు అందుబాటులో దొరకకుండా పోయినాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో కూడా తెలియదు. కాలమే చెప్పాలి అని మౌనం వహించాను. కాకాజీ ఐదవ స్థానం. ఇక నా పంచమ శిష్యుడైన కాకాజీ, ఇతని గురించి మీకు అమాయకపు భక్తి అనే అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇక ఇతని విషయానికి వస్తే శ్రీకామమాయను దాటలేకపోయినాడు. వివాహం చేసుకున్నాడు. మనస్పర్ధలు వచ్చినాయి. దాంతో ఈమెకి విడాకులు ఇవ్వకుండా వైరాగ్యం చెంది ఎవరితోనూ చెప్పకుండా కాశీక్షేత్రంలో మూడు సంవత్సరాలు పైగా ఉన్నాడు. ఆ తర్వాత వాడిలో తీవ్రమైన స్త్రీవాంఛ మొదలైంది. విదేశీ స్త్రీలు నగ్నంగా అక్కడ కనిపించినా మనసు చలించలేదు. విడిపోయిన భార్య జ్ఞాపకాలతో ఏకపత్ని ధర్మం పాటించడంతో మోక్షప్రాప్తిలో ధర్మంలోనికి అడుగుపెట్టాడు. ఇలా మూడు సంవత్సరాల పాటు ఈ ధర్మమును పాటించినాడు. ఒకనాడు తన మాజీ భార్య నుంచి ఫోన్ కాల్ రావటం, వాడు పవిత్రమైన కాశీ వదిలి అపవిత్రమైన శరీరం కోసం వచ్చినాడు. అప్పటికే ఆమె తన ఏకపతి ధర్మానికి తిలోదకాలు ఇచ్చిందని తెలిసేసరికి మనవాడి మనస్సు విరిగిపోయింది. తిరిగి మళ్ళీ మనస్పర్ధలు వచ్చినాయి. అలాగని కాశీకి వెళ్ళలేని దుస్థితి, ఈమెను వదల్లేని స్థితి. అప్పుడిక జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోయి కలిసుందామని మనవాడు అన్నాడు. కావాలంటే నాకు మీరిద్దరూ ఉన్నా నాకు అభ్యంతరం లేదు అనేసరికి మా వాడికి మతిపోయింది. దానితో ఇష్టమైన తను ప్రేమించిన స్త్రీమూర్తియే తప్పు చేసింది, నేను చేస్తే తప్పేంటి అప్పటిదాకా ఏకపత్ని ధర్మం పాటించిన వాడు కాస్త మాయలో పడి వాడి యోగ జీవితానికి అంతం పలుకుతూ భోగ జీవితానికి నాంది పలికాడు. అలా ఈ ధర్మం తప్పటంతో వాడి ఇష్టదైవమైన శివయ్యకు దూరమై ఆయన చూపుకి దహనమై శవాలు ఇచ్చే శరీర వాంఛలతో కాలం గడుపుతూ మోక్షప్రాప్తికి దూరమైనాడు. శ్వేతాదేవి రెండవ స్థానం. ఒకసారి ఇట్టి స్థితిలో ఉండగా నాకు అమెరికా నుంచి స్వాతి కాశీ విశ్వనాథన్ అలాగే స్వాతి నటరాజన్ పేర్లతో ఇద్దరు అమ్మాయిలు ఏదో జాతకరీత్యా సమస్య పరిష్కారానికి ఫోన్ చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరి పేర్లు ఒకటే కావటం, ఒకే తమిళ రాష్ట్రం కావటం విశేషం. వీరిలో నిజానికి నేను ఒక్కరికే దీక్షా గురువుగా, సద్గురువుగా ఉండే యోగం ఉంది. మరి వీరిలో ఎవరో నాకు అర్థం కాలేదు. నా మనోనేత్రం ముందు వీరి రూపురేఖలు అగుపించడంతో ఫోటోలు పంపించమంటే వారిలో ఒకరు తమ భర్తతో ఉన్న తన ఫోటోను నాకు సాగదీసి అర్థం అయ్యి అర్థం కాని స్థితిలో పంపిస్తే, మరొకరు చాలా నీట్గా ఉన్న ఫోటోలు పంపించడం జరిగింది. వీళ్ళ ఫోటోలు చూస్తే పెళ్ళైన ఫోటోలు వచ్చినాయి. కానీ నాకు ధ్యానంలో వీళ్ళు పెళ్లి కాకముందు ఎలా ఉంటారో మాత్రమే కనిపించింది. దీనమ్మ జీవితం ఇలా కాదనుకొని ఒక స్వాతితో కర్మలు నివారణ చేసుకోండి.
పునర్జన్మ లేకుండా మోక్షప్రాప్తి పొందటానికి ప్రయత్నించండి. మీ కర్మ నివారణ కోసం రెండు లక్షల డబ్బులు అవుతాయని నిజం చెప్పేసరికి ఆమె నా మీద ఉన్న నమ్మకంతో ఆలోచించుకొని చెప్తానని ఫోన్ పెట్టేసింది. ఇంతలో కొన్ని రోజుల తర్వాత మరో స్వాతి నటరాజన్ ఫోన్ చేసి నాకు మోక్షప్రాప్తి పొందాలంటే ఏం చెయ్యాలని నేను ఏమీ ఆమెకి చెప్పకుండానే అడగకుండానే నన్నే ఏకంగా అడగవలసిన ప్రశ్నలు అడిగేసరికి నేను కొంత కంగారు పడినా సరే పరీక్షించాలని, అయితే మీరు మీ దేహాభిమానం లేకపోతే మీ నగ్న ఫోటోను ఒకటి పంపించండి అనగానే ఆమె ఏమాత్రం ఆలోచించకుండా ఎప్పుడు పంపించమంటారు అనగానే మా శ్రీమతికి నాకు మతిపోయింది. వామ్మో ఈ పిల్ల ఇలా ఉంది అని మేము ఇద్దరం తల బాదుకోవడం జరిగింది. మా శ్రీమతికి అన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే ప్రారబ్ధ కర్మగా వీరిలో ఒకరికి మాత్రమే నేను గురువు పదవి చేపడితే వారి సాధనను ముందుకు తీసుకొని వెళ్తే గాని నా సాధన ముందుకు వెళ్తుందని మా శ్రీమతికి కూడా తెలుసు. కానీ నేను ఎలాంటి గురుమాయలు పెడతానో అని ఆసక్తిగా గమనించడమే ఆమె చేస్తున్న పనన్నమాట. వీరిద్దరిలో నా వాళ్ళు ఎవరో ఎలా తెలుసుకుంటానో అని ఈమె ఎదురు చూస్తోందని నాకు అర్థమైంది. కొన్ని రోజుల తరువాత నేను డబ్బులు అడిగిన మొదటి స్వాతి నాకు ఫోన్ చేసి నాకు మా శ్రీవారు డబ్బులు ఇవ్వరట, నాకైతే చేయించుకోవాలని ఉంది, ఏ అవకాశం దొరికినా వదిలిపెట్టను అంటూ ప్రస్తుతానికి అద్దంలో డబ్బులు కనపడుతున్నాయని అనుకోండి అని ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకు రెండవ స్వాతి ఫోన్ చేసి నా ఫోటోలు ఎప్పుడు పంపించాలంటే నేను వెంటనే వద్దు, ఊరికే మీకు దేహాభిమానం ఉందో లేదో పరీక్ష పెట్టినాను, మీరు నెగ్గినారు, బాగుంది. అవును ఒక విషయం అడుగుతాను, నేను ఎవరో మీకు తెలియదు, కానీ మీ నగ్న ఫోటో అడగగానే పంపిస్తానని ఎలా అన్నారు అనగానే దానికి ఆమె వెంటనే గురువుగారు నా తల వేరే వారి నగ్న శరీరమునకు అతికించి ఈ ఫోటోను పంపించేదాన్ని అనగానే నా మనసులో వామ్మో ఎంత మోసం, వీళ్ళ గురువులను మించిన శిష్యులు కారు, గురువులను ముంచే శిష్యులు అనిపించి, కాకపోతే మరొక పరీక్ష, మీకున్న మోక్ష కోరిక తీరాలంటే మీకున్న కర్మలు పరిసమాప్తి చేసుకోవాలి, దానికి రెండు లక్షలు ఇస్తారా అని అడిగినాను. వీరిద్దరిని డబ్బులు అడిగితే నేను ఒక డబ్బులు ఆశించే మాయగాడిని అనుకొని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారని నా ప్రయత్నం అన్నమాట. ఆమె వెంటనే నాకు రెండు నెలల సమయం ఇవ్వండి, మీరు అడిగిన డబ్బులు మీకు ఇస్తాను, మీరు అడిగారు, నేను ఇవ్వటం వరకే నా బాధ్యత, వాటిని ఏం చేస్తారో ఏం చేసుకుంటారో నాకు తెలియదు, కారణం లేకుండా మీరు ఏ పని చేయరని మిమ్మల్ని ప్రత్యక్షంగా నేను చూడకపోయినా నా మనసు చెప్తోంది. మీరు మాలాంటి మనిషి కాదని, కారణ జన్ముడని, మాలాంటి వారికి దారి చూపడానికి వచ్చిన వారని మీరు రచించిన యోగ దర్శనం గ్రంథం చెప్పకనే చెబుతోంది. నేను ఇన్నాళ్ళు ఎవరి కోసం ఎలాంటి వ్యక్తి కోసం తపన పడినానో నాకు నాకున్న ధర్మ సందేహాలు, నా సాధనా సందేహాలు నాకు అర్థమయ్యేటట్లుగా విడమర్చి చెప్పగలిగే సమర్థుణ్ణి నాకు ప్రసాదించమని నా ఇష్టదైవమైన మహాశివుణ్ణి, నా గురువైన షిరిడీ సాయిబాబాను వేడుకొని వేడుకోని రోజు అలాగే క్షణము లేదని ఆపుకోలేని దుఃఖం ఆమెకు వచ్చేసరికి ఫోన్ కట్ చేసింది. కొంపదీసి ఈమె మాటలను బట్టి ఈమె నా శిష్యురాలేమో అనిపించింది. మొదట స్వాతి కాశీ విశ్వనాథన్ ఎందుకు కాకూడదు అని అనిపించేది. ఇలా కాదనుకొని ఎవరికైతే నేను అడిగిన డబ్బులు ఇచ్చి వారి భౌతిక కర్మలు నివారణ చేసుకుంటారో వారే నా శిష్యురాలని నాకు నమ్మకం ఏర్పడింది. మరి కొన్ని రోజుల తర్వాత మొదటి స్వాతి కాశీ విశ్వనాథన్ ఫోన్ చేసి, అయ్యా పవన్ గారు, నాకు డబ్బులు దొరకటం లేదు, అద్దంలో మాత్రమే కనపడుతున్నాయి. నన్ను క్షమించండి, నేను ఇవ్వలేను, పూజలు చేయించుకోలేనని తన ఫోన్ పెట్టేసింది. అప్పుడు అనుకున్నాను, నేను ఈమె దృష్టిలో డబ్బులు ఆశించే మాయగాడు అని ఈమె అనుకోవడం జరిగిందని నాకు అర్థమైంది. ఇంతలో రెండవ స్వాతి నటరాజన్ నాకు ఫోన్ చేసి, గురువుగారు మీరు అడిగినట్లుగా డబ్బులు ఎప్పుడు పంపించాలి అనగానే, అమ్మాయి అవి రూపాయలు కాదు లక్షలు అనగానే ఆమె వెంటనే వాటి విలువ నాకు అనవసరం, కారణం లేకుండా మీరు అడగరు, ఆ విషయం నాకు బాగా తెలుసు అనగానే నాకు ఆశ్చర్యం వేసింది. ఆమె అప్పుడు ఆమెతో, అమ్మాయి నీకు మొదట కామ పరీక్ష పెట్టినాను, ఇక రెండవది ధన పరీక్ష పెట్టినాను. సాధకునికి సాధనలో ధన కాంత మాయలే అవరోధాలుగా వస్తాయి కాబట్టి వీటి మీద మీకు మోహ వ్యామోహాలు ఏమైనా ఉన్నాయా అని ఈ రెండు యోగ పరీక్షలు పెట్టినాను. నాకు నీ ధనంతో పనిలేదు, ఇక నుంచి నేను మీకు కపాల దీక్ష సాధన గురువుగా ఉండి నీ సాధనా శక్తి నిన్ను ఎక్కడి దాకా తీసుకుని వెళ్తుందో అక్కడి దాకా నేను నీ వెంట ఉండి నీ సాధనను ముందుకు తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆమెకున్న భౌతిక కర్మ నివారణ పూజలు హోమాలు చేయించడం జరిగింది. అక్కడి నుంచి ఆమె నన్ను పరీక్షించడం మొదలుపెట్టింది. ఒకప్పుడు చిన్నపిల్లలాగా ఆమె ప్రశ్నలు అడిగేది, ప్రశ్నలు ఉండేవి. మరొకప్పుడు పెద్ద ముత్తైదువులాగా ప్రశ్నలు ఉండేవి. నాకున్న పరిజ్ఞానంతో ఆమెకి సంతృప్తి సమాధానాలు ఇస్తూ ఉండేవాడిని. ఆమెకు అర్థమైతే వెనక్కి తిరిగి అడిగేది కాదు. ఒకవేళ అర్థం కాకపోతే ఆమెకి అర్థమై అయ్యేదాకా నన్ను వదిలేది కాదు. అన్నీ కూడా సాధనా సందేహాలు. మా మధ్య వేరే విషయాలు అంతగా వచ్చేవి కావు. రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేస్తే, అంటే చంద్రదర్శనం సమయంలో మొదలు పెడితే సూర్యోదయం దాకా, అంటే ఉదయం ఏడు గంటల దాకా మా సంభాషణలు కొనసాగేవి. ఆమెకి ఆధ్యాత్మిక వివరణలతో మేమిద్దరం సమయం కూడా చూసుకునేవాళ్ళం కాదు, పట్టించుకునేవాళ్ళము కాదు. సరే, ఈమెకు ఉన్న తీవ్రమైన మోక్షకాంక్ష చూసి ఈమె ఎక్కడి దాకా సాధనలోకి వెళ్తే అందాక సాధనా ప్రాప్తి ఇవ్వాలని అనుకునేవాడిని. ఆమె దానికి తగ్గట్టుగా సాధనా ప్రక్రియలు చేస్తూ ఉండేది. తన ఇష్టదైవంగా మహాశివుణ్ణి, అలాగే ఇష్ట గురువుగా షిరిడీ సాయిబాబా వారిని ఆరాధన చేసేది. నేను ఆమెకి మంత్ర దీక్ష సద్గురువుగా ఉండి ఆమెకున్న ఆరు చక్రాలు జాగృతి శుద్ధి చేయడం జరిగింది. ఇది అంతా కూడా టెలిపతి విధి విధానంలో అన్నమాట. ఆమె నా గత జన్మ ప్రారబ్ధ కర్మ శిష్యురాలని నేను గ్రహించి ఆమెకు శారదాదేవి దీక్షానామమును ఇచ్చి యోగ సాధన ప్రారంభింపచేసినాను. ఈ చక్రంలో వచ్చే యోగమాయ దైవ అనుభవాలు నాకు వివరించడం, వాటిని ఎలా దాటాలో చెప్పి దాటించేవాడిని. ఈమెకి తన ఏకపత్ని ధర్మం ఇవ్వటం జరిగింది. ఆమె గత జన్మలోనే కాలచక్రం యొక్క నాగభైరవి సాధనా స్థాయి వరకు వచ్చిందని నాకు అర్థమైంది. ఆ తర్వాత ఈ ఆజ్ఞాచక్రం నుంచి శ్వేతాదేవి నామంతో నేను ఒక సద్గురువుగా మారి ఆమె సాధనను ముందుకి అనగా ఏ ఏకపతి ధర్మంతో గుణచక్రం దాటించడం జరిగింది. ఈమె దానికోసం నానా అగచాట్లు పడి చాలా జాగ్రత్తలు తీసుకొని తనని పరీక్ష పెట్టడానికి వచ్చిన కామ యోగ పరీక్షలు తట్టుకొని దాటుకుంది. ఇంతవరకు ఎవరూ ఈ ధర్మచక్రం దాటలేదు, పర్వాలేదు, కనీసం ఈమె రెండవదైన అర్ధం పురుషార్థంలోనికి అడుగుపెట్టింది కదా అనుకుని సాధన కొనసాగించడం జరిగింది. ఇందులో వచ్చే పది లక్షల కర్మల బాలను, పన్నెండు లక్షల కర్మల త్రిపురమాయను దాటి పదిహేను లక్షల కర్మలు సుందరీమాయకి దగ్గరికి వచ్చింది. నాగ అంశతో జన్మించి ఆనంద భైరవి సాధన చేసిందని గత జన్మ ద్వారా నాకు తెలిసింది.
ఆ జన్మలో తన తోటి యోగ సాధకుడితో కామమాయలో పడి సాధనా పరిసమాప్తి కావాల్సి వచ్చిందని నాకు అవగతమైంది. దాంతో పది లేదా పన్నెండు లక్షల కర్మలు గత జన్మల్లో పరిసమాప్తి అయ్యింది. ప్రస్తుత ఈ సాధనా జన్మలో ఇక పదిహేను లక్షల కర్మల దగ్గరకు అంటే సుందరి మాయకు వచ్చింది. ఈ కర్మలకి కారకులైన పదిహేను మంది వ్యక్తులను ఈమె ప్రత్యక్ష నిదర్శనాలతో ప్రకృతి మాత చూపించింది. దానితో ఈ పదిహేను లక్షల కర్మ ఫలితాలు ఉన్నాయని ఆమెకు అర్థమయ్యేసరికి నెమ్మదిగా ఈమెకి బుర్ర తిరగటం మొదలైంది. కానీ ఇక్కడే ఆమె దగ్గర నయా పైసా లేదు, అలాగని ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఎలా సంపాదించి ఇవ్వాలో అర్థం కాలేదు. నా మీద కొండంత నమ్మకం ఉంది, కానీ ఇవ్వటానికి గురుదక్షిణగా పదిహేను పైసలు కూడా లేవు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో పడిపోయింది. సమయానికి అవి అందకపోయేసరికి అంతటితో ఆమె సాధన పరి ప్రస్తుతానికి ఆగిపోయింది. కానీ పరిసమాప్తి కాలేదు. ఆమె ఈమెకి యోగ్యత అదే కపాల మోక్షం పొందటానికి ఉంది, కానీ అర్హత లేదు. ఈమె ఈ సుందరీమాయ దాటితే హృదయచక్ర ప్రవేశానికి అర్హత లభిస్తుంది. ఒకవేళ అందుంటే ఆమె తన ఏకైక ఇష్ట కోరిక ఉన్న హృదయ చక్రానికి వచ్చేది. నాతో పాటుగా ఇక్కడ లభించే నవపాషాణాల ఇష్టలింగేశ్వర స్వామిని గురు శిష్యురాలుగా ఆరాధన చేస్తూ ఉండేది. అంటే మోక్షప్రాప్తిలో మూడవదైన కోరిక కామం పురుషార్థ సమయానికి పదిహేను రూపాయలు గురుదక్షిణ అందలేక తన యోగ జీవితం ప్రస్తుతానికి ఆగిపోయింది. అంటే ఎనిమిది అడుగుల కర్రలో రెండు అడుగుల రెండు భాగాల కర్రలు అనగా ధర్మం అర్థం మాత్రమే లభించాయి. కానీ మూడవది అయిన కామం అనగా ఇష్టకోరిక భాగం కూడా లభించి ఉంటే ఏం జరిగేదో దైవానికి తెలియాలి. ఈ హృదయ చక్రంలో ఈమెకు తన ఇష్టకోరికగా చుక్కకూర వచ్చింది. దానిని దాటేదో లేదో దైవానికి తెలియాలి. కానీ అర్ధ పురుషార్థాలలో పదిహేను రూపాయలు కూడా వచ్చి ఉంటే ఈ పురుషార్థం దాటి సుందరీ స్థాయికి వచ్చి ఉండేది. కానీ ఏం చేయగలం, ఎవరికి ఏం సంప్రాప్తి ఎంతవరకు ఉందో శివయ్యకి తప్ప ఇంకా ఎవరికీ తెలియదు కదా. ఆమె నా మీద అమితమైన భక్తి విశ్వాసాలతో నన్ను ఒక గురువుగా భావించుకుని తన సాధనను మూలాధార చక్రం నుంచి మొదలుపెట్టి ఏడు సంవత్సరాల్లో ఆజ్ఞ చక్ర స్థాయికి వరకు చేరుకుంది. ఒక పక్క నా సాధన చేసుకుంటూ నా ఇరవై ఏడు మంది సాధకుల చేత అలాగే సద్గురువు స్థాయిలో ఐదుగురి చేత సాధనలు చేయిస్తూ ఉండేవాడిని. కానీ ఈమె కాస్త మహాశివుడిని తన భర్తగా అగుపించేసరికి ఈ మాయను దాటడానికి నానా కష్టాలు పడేది. ఎల్లప్పుడూ మహాశివుడితో తన మైథునం చేస్తున్నట్లుగా ధ్యానంలో స్వప్నంలో అనుభవాలు కలుగుతున్నాయని చెప్తూ ఉండేది. ఈ మహామాయను దాటమని చెప్పినా కూడా నేను ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆమె దాటలేకపోయేసరికి ఈమెకున్న కర్మలు లెక్కవేస్తే పదిహేను లక్షల దాకా వచ్చినాయి. దానితో పదిహేను కోట్ల శివకోటి పదిహేను వందల పుస్తకాలు రాయమంటే రాయలేనని చేతులు ఎత్తేసేసరికి ఈ సాధన కాస్త కర్మచక్రం వద్ద సంసారం మాయలో భర్త కోసం సంతానం కోసం ఈమెకున్న ప్రారబ్ధ కర్మ నివారణ అయితే గాని ఈ సాధన ముందుకు వెళ్ళలేదని, ఇది ఈ జన్మాంతంగా ఉండే కర్మలు కావడం చేత నేను ఏమీ చెయ్యలేక ఆమెను మోసం చేయలేక మౌనం వహించి ఆమె యోగ సాధన ఈ చక్రం వద్ద ప్రస్తుతానికి ఆగిపోయిందని నాకు అర్థమయ్యేసరికి ఆమెకు నేను ఉన్న గురు పదవి నుంచి నన్ను తప్పించడం జరిగింది. నేనైతే నా సద్గురువులో పంచశిష్యుల్లో ఈమె ఒకటి కాగలిగింది. కానీ పరమ గురువుల్లో ఏక శిష్యురాలు అవుతుందేమో అని అనుకున్నాను. కానీ కాస్త పంచ శిష్యుల వద్దనే ఆగిపోయింది. జిజ్ఞాసి మొదటి స్థానం. ఏకైక శిష్యుడుగా వాసుదేవానంద సరస్వతి అనే కర్మయోగి వచ్చినాడు. వీరే నా యోగమిత్రుడైన జిజ్ఞాసి అన్నమాట. ఈ గ్రంథంలో నా సాధన అనుభవాలతో పాటుగా ఇతని అనుభవాలు మీరు చదువుతున్నారు కదా. ఈమెను దాటి వాడు అన్ని కర్మలు నివారణ చేసుకున్నాడు. ఎందుకంటే వీడు బ్రహ్మచారి, శ్వేతాదేవి సంసారి. వీరిద్దరిలో అదే తేడా. ఒకవేళ ఈమె వివాహం చేసుకోకుండా ఉండి ఉంటే నా చేతిలో మోక్షప్రాప్తి పొంది ఉండేది. కానీ కేవలం నా నుంచి శబ్ద అనుభవ పాండిత్యం పొందిన శిష్యురాలిగా ఉండిపోయింది. దీక్షాదేవి నాలుగవ స్థానం. ఇట్టి స్థితిలో స్వయానా మా శ్రీమతి కూడా నా పంచశిష్యుల్లో ఒక శిష్యురాలిగా ఉండిపోవడం గమనించదగ్గ విషయం. ఇక నా చతుర్థ శిష్యురాలైన నా శ్రీమతి అయిన దీక్షాదేవి సాధనా సంగతి విను. ఈమె ఇష్టదైవంగా మహాశివుడు, ఇష్టగురువుగా షిరిడీ సాయిబాబా అన్నమాట. సాధన కొనసాగిస్తూ ఆజ్ఞాచక్రం చేరుకుంది. అప్పటిదాకా ఇష్టదైవమైన పరమేశ్వరుడు ఇష్టభర్తగా అగుపించాడు. ఈమె కాస్త పరమేశ్వరిగా భావించి సాధన కొనసాగించింది. తనకి తెలియకుండానే ఏకపతి ధర్మం దైవపరంగా దెబ్బతినేటట్లుగా చేసుకుంది. మహామాయ అంటే ఇదే కాబోలు. ఇలాంటి సమస్య సతీ అనసూయకి వచ్చింది. ఏకంగా త్రిమూర్తులు ఆమెను నగ్నంగా వడ్డించమని అడిగితే ఆమె తన పతి ధర్మం దాటకుండా వారిని తమ పిల్లలుగా మార్చి వారికి నగ్నంగా పాలు పట్టింది. కానీ దీక్షాదేవి చెయ్యలేకపోయింది. అలా శివమహామాయను దాటలేకపోయింది. రాధాకృష్ణ ప్రేమలాగా వీరి ప్రేమ కూడా అలాంటిదేనని బలంగా నమ్మసాగింది. అన్నీ నాతో చెప్పింది. నేను వెంటనే ఇది శివమాయ, భర్తగా ఊహించుకునే శక్తి తనను సాధనను విరమించుకునేలా చేస్తుంది, దీనిని దాటు, శివయ్యను ఒక గురువుగా భావించుకో, అప్పుడు ఆయన పరమ గురువుగా దక్షిణామూర్తిగా మారి నీకు కావలసిన సాధనా శక్తి ఇస్తాడని నెత్తి నోరు మొత్తుకున్నాను. ఆమెకు నేను చెప్పినవి వినే స్థితిలో నమ్మే స్థితిలో కానీ లేదు. ఇంతలో ఆమెకు అనుకోని ధనలాభం వచ్చింది. కానీ కా వాటిని కాదనలేక పోయింది. ఆమెకి తెలియకుండానే ధనమాయకు గురైంది. దీనికి కారకమైన తల్లిమాయను లోబడింది. దానితో పునః జన్మకు కావలసిన అన్నీ ఈ జన్మలో ఏర్పాటు చేసుకునే పరిస్థితులు వచ్చినాయి. ప్రకృతి తన మాయలను దాటించడానికి ఈమెకు పది లక్షలు అడిగింది. నా దగ్గర ఏమీ లేవు. అవి ఉన్నా ఇవ్వలేను. నా సాధన ఎక్కడికి తీసుకుని వెళ్ళాలో నేను నమ్మిన శివయ్య చూసుకుంటాడు అని నా మాటలకి విలువ ఇవ్వలేదు. నాకు నవ్వు ఆగలేదు. మాయకి మరో జీవి బలి అని ఊరుకున్నాను. అది ఎలా జరుగుతుంది అని ఎదురు చూశాను. కర్మచక్రంలో ఉన్నప్పుడు అయోధ్య, గుణచక్రంలో ఉన్నప్పుడు గన్హాపురం శ్రీ దత్త దర్శనం పొందింది. ఆనాటి నుంచి దత్తుడు తన యోగమాయను ఈమె మీద పెట్టడం జరిగింది. అన్నీ తెలిసిన నేను చెప్పలేని మౌనస్థితి నాకు అప్పుడు కల్పించారు. నేనేం చెప్పలేను. ఆమె అర్థం చేసుకోలేని పరిస్థితి, అపార్థాలు చేసుకునే పరిస్థితి. ఆ తర్వాత ఉజ్జయిని క్షేత్రానికి తన కాలచక్రం సమయంలో వెళ్ళటం జరిగింది. రాజస్థానీ కోడలిగా అవతారం ఇచ్చినారు. ఈమె మహాకాళేశ్వరునికి ఈ దుస్తులతో దర్శనం చేసుకునే స్థితిని కల్పించారన్నమాట.
ఉజ్జయిని అంటే సకల జ్యోతిష్యాలకు పుట్టినిల్లు, నవగ్రహాలు ఆవాస క్షేత్రం, కుజుడు పుట్టిన ప్రాంతం. కుజుడు పుట్టింది భూమాతకే కదా, అనగా పునర్జన్మ కారకమైన వాడు అన్నమాట. దానితో ఈమెకి రాబోవు జన్మ రాజస్థాన్ ప్రాంతం అని, రాజస్థానీ కోడలు అని నాకు అర్థమైంది. పైగా కుండదానంగా చేసింది. అంటే కుండ నీటి ఎద్దడి కోసం ఏర్పాటు చేయబడింది కదా. నీటి ఎద్దడి ఎక్కువగా ఎడారి ప్రాంతంలో ఉంటుంది కదా, మరి దానికి అదే రాజస్థాన్ కదా. ఆ తర్వాత బ్రహ్మచక్రం వచ్చేసరికి రాజస్థాన్లోని బ్రహ్మ ఆలయమైన పుష్కర్కి వెళ్ళటం జరిగింది. అంటే ఏంటి, ఈమెకి పునర్జన్మ ఉన్నాయని సూచనలు ప్రకృతి ఇచ్చింది. మరి ఈ జన్మ సాధనాశక్తి సంగతేంటి అని అనుకుంటూ ఉండగా ఈమె తన సాధనాశక్తిని సహస్రార చక్రమునకు చేర్చింది. అప్పుడు ఈమెకు చార్ధామ్ యాత్రకి రమ్మని అవకాశం వచ్చింది. అంటే బద్రీనారాయణుడు తీసుకుంటాడు అని అనిపించింది. నేను వద్దని చెప్పినా వినే స్థితిలో ఆమె లేదు. నన్ను అపార్థం చేసుకునే స్థితిలో ఉండేసరికి నాలో సహనం తగ్గి చిరాకులు పెరగసాగాయి. చూస్తూ చూస్తూ మాయలో పడేవారిని ఏం చేయగలం, అది కూడా కావాలని దూకేవారిని ఎలా రక్షించాలి అనిపించేది. కానీ అనుకోని విధంగా ఈమె ప్రయాణం ఆగింది. హమ్మయ్య, ఈమె సాధన కొనసాగించి తనకున్న మాయలను విభేదించడానికి అవకాశాలు ఉన్నాయి అనుకున్నాను. కానీ నేను ఒకటి తలిస్తే విధి మరొకటి తలిచింది. సహస్రచక్రం అధిపతి అయిన మహాశివుడు ఆవాసమైన దైవ నిర్మిత పిరమిడ్ నిర్మాణమైన కైలాస పర్వత దర్శనం, మానస సరోవర మానస సరోవరం రమ్మని ఆహ్వానం జరిగింది. పిరమిడ్ ప్రత్యేకత ఏమిటంటే చనిపోయిన వారి నుంచి జీవశక్తి సంగ్రహించి వాళ్ళు పునః జీవులుగా పుట్టించే శక్తి వీటికి ఉన్నాయని ఈజిప్ట్ పిరమిడ్స్ నిర్మాణాలు చెప్తున్నాయి. అంటే కైలాస పర్వతం కూడా ఇంతటి మహత్తరమైన శక్తివంతమైన పిరమిడ్ నిర్మాణం కావటం విశేషం. జీవులకు పుట్టుకకు కారణం జలం. జలం నుంచి ఆది మత్స్య అవతారం అదే చేప వచ్చింది కదా. అంటే ఈ జన్మలో ఈ సాధనా శక్తి అంతా ఈ కైలాస పర్వతంలో నిక్షిప్తం చెంది మాయ కారణంగా కర్మలు చేయడానికి కావలసిన సూక్ష్మ కర్మలు ఉన్న శరీర నిర్మాణం ఆ పక్కనే ఉన్న మానస సరోవరం చేస్తుందని, అలాగే స్థూల కర్మలు చేయడానికి స్థూల శరీరమును ఉజ్జయిని క్షేత్రం చేస్తోందని నాకు అర్థమైంది. ఏకత్వం కాస్త భిన్నత్వం అయింది. అందరికీ ఈ అవకాశాలు ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు వస్తాయి. నాకు వచ్చినాయి, కానీ వాటిని నేను నా జ్ఞానంతో దాటుకున్నాను. ఇవి శక్తిని సంగ్రహించేవి అని నా వ్యక్తిగత నమ్మకం. నా స్వానుభవాలు చెప్తున్నాయి, ఇతర యోగుల అనుభవాలు చెప్తున్నాయి. ఇంతటితో ఈమె సాధన కూడా అర్ధ పురుషార్థం వద్ద పరిసమాప్తి అయ్యింది. కనీసం ఈమె అయినా నా పరమ గురువు స్థాయిలో ఉన్నప్పుడు ఏకైక పరమ శిష్యురాలిగా వస్తుందేమోనని అనుకున్నాను. కానీ కాలచక్ర మాయను దాటలేకపోయింది. ఎవరికి తెలుసు, శివయ్య తనని తెలుసుకునే ప్రయత్నాలు చేసే వారిని ఎలా ఎప్పుడు ఆపుతాడో తెలియదు కదా. అంతా మనం అనుకున్నట్లుగా జరిగితే దానిని సాధనా జీవితం అనరు కదా. స్వయంగా ఆయనే హృదయచక్ర సాధనా స్థితి దగ్గర ఆగిపోయినాడు. మన కోసం ఆదియోగి ఆగిపోతే మనం ఆగటంలో ఆశ్చర్యం ఏముంది? కాస్త వెనక ముందు చావులాగా మన సాధన ఆగిపోతుందన్నమాట. ఎప్పుడైనా ఖచ్చితంగా ఆగిపోవాల్సిందే. పరిపూర్ణంగా ఉన్నా సంపూర్ణంగా నిలబడలేం. పరిపూర్ణ జ్ఞానం ఉంది కానీ సంపూర్ణంగా దానిని అనుభూతిని పొందలేమని నా స్వానుభవం. మనం మరణించామని మనకే తెలియని స్థితి, ఎవరు చెప్పినా అర్థం కాని స్థితి. చచ్చిన వాడికి వాడు చచ్చిపోయిన విషయం ఎలా తెలుస్తుందో అలా మనం మోక్షప్రాప్తి పొందిన విషయం మనకి తెలియకుండా పోతుంది. ఎవరికి ఎంత ప్రాప్తి ఉందో అంతవరకే మన సాధనా ప్రాప్తి ఉంటుందని నా ప్రగాఢ విశ్వాసం. ఇలా నా సాధనలో ఎందరికో నానా విధాలుగా పరీక్షలు పెట్టేవాడిని. నన్ను బాగా విసిగిస్తున్నారని అనిపించగానే అమ్మాయి అయితే కామ సంబంధ విషయములతో మాటలతో వారిని ఇబ్బంది కలిగించి నా నుంచి తప్పించేవాడిని. అదే పురుషుడు అయితే డబ్బులు ఇవ్వమని, శ్లోకాలు చదవమని, దైవిక వస్తువులు ఇవ్వమని వారి ధన సంబంధ విషయాలను అడుగుతూ వారిని బాగా విసిగించి నా నుంచి తప్పించేవాడిని. నేను పెట్టే మాయలన్నీ దత్తస్వామి పెట్టేలాగా ఉండేవి. వీటిని తట్టుకొని వచ్చేవారు చాలా కొద్దిమందిగా ఉండేవారు. వారే నా ప్రారబ్ధ కర్మ జీవులు. ఇలా నేను ఇరవై ఏడు మంది యోగ సాధకులని, పంచ శిష్యులని, ఏక పరమశిష్యుడిని వెతుక్కునేసరికి, అలాగే ఒక లక్ష పాతిక వేల మంది నా శబ్ద పాండిత్యమును వినే యోగ భక్తులను వెతుక్కునేసరికి నా ప్రాణాలు తోకకు వచ్చినాయి. వీరందరూ కూడా నా ప్రారబ్ధ కర్మ ఫల కర్మల ఫలితాలు. ఈ కర్మలు సంపూర్తిగా పూర్తి చేయగలిగితే గాని నా సాధన సంపూర్తి కాదని శ్రీ దత్తస్వామి చెప్పకనే చెప్పి ఉన్నాడు. ఇంతటితో నా గుణచక్రం ఆధీనమై ఈ చక్ర సాధన పరిసమాప్తి అయ్యింది.